Hi, hello friends, welcome to my YouTube channel. నవోదయ విద్యాలయ సమితి నుంచి ఒక మంచి నోటిఫికేషన్ వచ్చిందండి. అలాగే ఒక భారీ నోటిఫికేషన్ కూడా అనుకోవచ్చు. ఇందులో చాలా రకాల వేకెన్సీస్ ఉన్నాయండి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక నోటిఫికేషన్ మనం చూసుకుంటే, దీనికి ఫీమేల్ స్టాఫ్ నర్స్కి దాదాపు టోటల్గా వేకెన్సీస్ 121 వేకెన్సీస్ ఉన్నవి. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి ఐదు వేకెన్సీస్, అసిస్టెంట్ ఆడిట్ అసిస్టెంట్కి వచ్చేసి 12 వేకెన్సీస్ ఉన్నవి. జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్కి జీరో అంటే నాలుగు వేకెన్సీస్ ఉన్నవి. సారీ, లీగల్ అసిస్టెంట్కి ఒక వేకెన్సీ ఉందండి. స్టెనోగ్రాఫర్కి 23, కంప్యూటర్ ఆపరేటర్కి రెండు, క్యాటరింగ్ సూపర్వైజర్కి 78, junior secretary assistant 21, junior secretary assistant. ఇవి జేఎన్వి క్యాడరు, అదేమో హెడ్ క్వార్టర్స్లో, ఓకేనా? 360 ఉంది దీనికి చూసుకోండి. Electrician cum plumber 128, lab attendant 161, mess helper 442, multi tasking staff 19 vacancies ఉన్నాయండి. దీని యొక్క ఎలిజిబిలిటీ మనం చూసుకుంటే, క్వాలిఫికేషన్ అవి చూసుకుంటే, ఇది చూసారా? Female and staff nurse, female staff నర్స్కి వచ్చేసి లెవెల్ 7 అంటే 44,900, అంటే దాదాపు వీళ్ళకు 60,000, 65,000 సుమారు శాలరీ వస్తుందండి వీళ్ళకి. ఇలా క్వాలిఫికేషన్ చూసుకుంటే బీఎస్సీ హానర్స్, అంటే బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్ ఉంటుంది. ఇక అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి అయితే bachelor degree any recognized university, 3 years experience అనేది కంపల్సరీ ఉండాలి. ఇక ఆడిట్ అసిస్టెంట్కి వస్తుంటే BCom from a recognized university desirable అండి. ఇది క్వాలిఫికేషన్ అంటే 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది డిజైరబుల్ అడిగారు. అంటే ఎసెన్షియల్ ఉంటేనే అది కంపల్సరీ ఉండాలండి. డిజైరబుల్లో ఉందంటే దానికి అర్థం ఏంటంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉంటే ప్రయారిటీ ఇస్తామని చెప్పేసి దాని మీనింగ్ అండి, ఓకేనా? ఇక జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్కి వస్తే మాస్టర్ డిగ్రీ, ఎంఎస్ డిగ్రీ అనేది కంపల్సరీ ఉండాలి దానికి. అది కూడా హిందీ, ఇంగ్లీష్ యూనివర్సిటీలో కంపల్సరీ చదివి ఉండాలి. ఇక లీగల్ అసిస్టెంట్కి వస్తే degree in law, అంటే లా ఎవరైతే చదివి ఉన్నారో వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అంటే దాని కూడా 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి కంపల్సరీ, ఓకేనా? తర్వాత ఇక స్టెనోగ్రాఫర్కి వస్తే 12th pass, 12th pass ఉంటే సరిపోతుంది. స్కిల్ టెస్ట్ ఉంటుందండి. కాకపోతే దీనికి వచ్చేసి 10 minutes 80 word per minute అండి. ఇది స్టెనోగ్రఫీ కాబట్టి లోయర్ హ్యాండ్, అప్పర్ హ్యాండ్ ఉంటుంది కదా, ఆ కోర్స్ నేర్చుకున్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఇది. ఇక కంప్యూటర్ ఆపరేటర్కి వస్తే BCA, BSc computer science, BTech అవి కంప్యూటర్ సైన్స్, IT వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎలిజిబుల్ ఉంటుంది దీనికి. ఇక క్యాటరింగ్ సూపర్వైజర్కి వస్తుంటే ఇక bachelor degree in hotel management, hotel మేనేజ్మెంట్లో బ్యాచిలర్ డిగ్రీ చేస్తే ఈ క్యాటరింగ్ సూపర్వైజర్కు వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు, ఓకేనా? ఇక next junior secretary assistant head క్వార్టర్స్లో, ఇది సీనియర్ సెకండరీ అంటే 12th class ఉంటే సరిపోతుంది క్వాలిఫికేషను. దీనికి వచ్చేసి type writing 25 words per minute అండి. ఇది ఇంగ్లీష్ అయితే. హిందీ అయితే 30 వర్డ్ పర్ మినిట్ అయితే ఇంగ్లీష్లో ఉండాలి. ఇది ఉంటే సరిపోతుంది దీనికి, ఓకేనా? ఇక నెక్స్ట్ జూనియర్ ఇది అదేమో క్వార్టర్స్లో, ఇదేమో జేఎన్వి క్యాడర్ అంటే జవహర్లాల్ విద్యా సమితిలు ఉంటాయి కదా, నవోదయ విద్యాలయ సమితిలో, అందులో అవి క్వార్టర్స్లో. ఇక ఇందులో క్వాలిఫికేషన్ చూసుకుంటే దీనికి కూడా సేమ్ అండి. Intermediate eligible, 25 words per minute అనేది హిందీ ఉండాలి, 30 వర్డ్స్ అనేది ఇంగ్లీష్ అనేది, ఏదైనా ఒకటి కంపల్సరీ అయితే ఉండాలి. దీనికి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్. ఇక ఎలక్ట్రీషియన్ కమ్ ప్లంబర్ అయితే 10th class pass ఉండాలి. దానికి ఐటీఐ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇక అట్లీస్ట్ 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి వాళ్ళకి. ఇక ల్యాబ్ అటెండెంట్కి వస్తే 10th class with certificate diploma in laboratory technique ఆ 12th science. ఒకవేళ 10th class చదివి ఉంటే మీకు డిప్లొమా ఇన్ ల్యాబొరేటరీ సర్టిఫికేట్ ఉన్నా అప్లై చేసుకోవచ్చు. లేదు అది లేదనుకుంటే మాకు 12thలో సైన్స్ స్ట్రీమ్ ఉందంటే సైన్స్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక మెస్ హెల్పర్కి వస్తే మ్యాట్రికులేషన్, ఇక 10th class pass దీనికి, కాకపోతే 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనేది కంపల్సరీ ఉండాలి. అది కూడా గవర్నమెంట్ రెసిడెన్షియల్ ఆర్గనైజేషన్లో అలా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇక మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి వస్తే ఓన్లీ 10th class ఉంటే సరిపోతుందండి. ఓకేనా. ఇక ఏజ్ రిలాక్సేషన్కి వస్తుంటే షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఇక నా మిగతా ఓబీసీ కేటగిరీ వాళ్ళకి 3 ఇయర్స్, ఇక మిగతా వాటికి 5, 10 ఇయర్స్, 15 ఇయర్స్ అట్లా ఉంటుందండి. ఓకేనా. ఇక దీనికి మోడ్ ఆఫ్ సెలక్షన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అంటే ఏ క్యాడర్కి ఆ క్యాడర్కి తగినట్టు ఎగ్జామ్ ఉంటుంది, ఏ పోస్టుకి తగినట్టు. ఈ ఎగ్జామినేషన్ సెంటర్ చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, కాకినాడ, అనంతపూర్లో ఉన్న ఇది ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయండి. ఇక తర్వాత మన తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో వచ్చేసి నిజామాబాదు, హైదరాబాదు, మహబూబ్ నగర్, ఖమ్మము, కరీంనగర్ ఇవి ఇందులో ఉన్నాయండి ఎగ్జామ్ సెంటర్స్. ఇక స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అంటే ఇక చూసుకోండి, ఇక ఇది స్టాఫ్ నర్స్కి. తర్వాత ఇక డీటెయిల్ నోటిఫికేషన్ నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో పెడతాను. దీనికి అఫీషియల్ వెబ్సైట్ కూడా నేను లింక్ పెడతానండి అఫీషియల్ డిస్క్రిప్షన్లో. ఓకేనా. తర్వాత దీనికి ఎగ్జామినేషన్ ఎట్లా అప్లై చేసుకోవాలంటే www.navodaya. ఈ వెబ్సైట్ కూడా ఇది కూడా పెడతాను. ఓకేనా. తర్వాత దీనికి ఎగ్జామినేషన్ ఫీజు చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా ఘోరంగా పెట్టారండి. ఇక staff nurse, female staff nurse చూసుకుంటే జనరల్ ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళకి 1000 రూపీస్ ఉందండి. అప్లికేషన్ ఫీజు 1000, ప్రాసెసింగ్ ఫీజు 500, అది కూడా ఓన్లీ ఫీమేల్ స్టాఫ్ నర్స్కి. ఇక టోటల్గా 1500 వాళ్ళకి. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే అప్లికేషన్ ఫీజు లేదు కానీ ప్రాసెసింగ్ ఫీజు అయితే ఉంది. టోటల్గా 500 రూపాయలు దానికి. ఇక అది కూడా ఓన్లీ ఫీమేల్ స్టాఫ్ నర్స్కి. మిగతా అన్ని వేకెన్సీస్కి ఇక అప్లికేషన్ ఫీజు 500, ప్రాసెసింగ్ ఫీజు 500, టోటల్గా 1000. ఇక ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ క్యాండిడేట్ అయితే 500 రూపీస్ ఉంటుంది. ఓకేనా. కొంచెం ఇది ఎక్కువ ఉంది, నాకైతే ఎక్కువనే అనిపించింది దీనికి అప్లికేషన్ ఫీజు అనేది. దీన్ని చూసుకొని అప్లై చేసుకోండి. ఓకేనా.
దీనికి ఇంకా అప్లికేషన్ డేట్ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. స్టార్ట్ అవ్వగానే ఇన్ఫర్మేషన్ ఇస్తాను నేను, ఓకేనా? నేను యాక్చువల్గా ఇది ఇంత లేట్గా ఎందుకు చేస్తున్నానంటే, అసలు ఇది ఫేకా రియలా అనే ఉద్దేశంతో చూసి, క్లియర్గా చూసిన తర్వాత నేను వీడియో చేస్తున్నానండి. ఫేక్ అయితే మామూలుగా అయితే నేనైతే ఏది కూడా అప్లోడ్ చేయను. అందుకని చెప్పేసి అన్ని క్లియర్గా చూసి నేను లేట్ అయినా కానీ మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో కొంచెం లేట్ అయిందండి, ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for the watching అండి. Please share, subscribe and comments. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్స్ చేయండి, నేను రిప్లై ఇస్తాను, ఓకేనా? Thanks for the watching.